హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే కడపలో ఉన్నటువంటి saneswara స్వామి గుడికి వెళ్ళామండి. శ్రీ మందగిరి saneswara స్వామి దేవాలయం అన్నమాట. ఇక్కడ ప్రతి శనివారం చాలా బాగా జరుగుతుందండి. చాలా మంది కొంచెం మాకు ఏదైనా ఉందేమో అట్లా అనుకునే వాళ్ళు ఇక్కడ saneswara స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయిల్ అది saneswara స్వామి మీద పోస్తారనమాట. అంటే వాళ్ళకి ఏదైనా శని అట్లా ఫ్యామిలీ తరఫున ఏదైనా ఉన్నా కూడా పోతుంది అనే సెంటిమెంట్తో వెళ్తారనమాట. అలాగే నాకు కూడా చాలా రోజులు అయిందండి, ఇయర్స్ అయింది వెళ్ళి. నేను పుట్టి పెరిగింది కడప అయినా నేను వెళ్ళి చాలా రోజులైందనమాట. సరే ఒకసారి వెళ్దాము అని అయితే అనిపించింది. సరే అనేసి సాటర్డే మార్నింగ్ ఇంకా నేను బయలుదేరాను అనమాట. ఇంకా అక్కడ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇది కడప రూట్లోనే ఉంటదన్నమాట, బద్వేలు నుంచి కడప రూట్లోనే. సో అక్కడే బస్ దిగేసాను. టెంపుల్కి మెయిన్ రోడ్ నుంచే నేను మీకు వీడియో చూపించాను అనమాట. ఇంకా అక్కడ దిగేసి టెంపుల్కి వెళ్ళాను అనమాట. ఇక్కడ వచ్చేసి 9 ప్రదక్షిణాలు, 21 ప్రదక్షిణాలు అలా చేస్తారనమాట. అట్లా మేము కూడా 9 ప్రదక్షిణాలు ఏమో చేసాము. ఇంకా మా ఇద్దరు పిల్లలు నేనే వెళ్ళాను అనమాట. ఇంకా మేము తీసుకెళ్ళిన బ్యాగ్ వచ్చేసి అక్కడ పెట్టేసి ఇంకా ప్రదక్షిణాలు అనేది చేస్తున్నాం అనమాట. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అనేది చాలా బాగుంటుందండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ కూడా ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు కంపల్సరీ subscribe చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. మా అబ్బాయి తీస్తున్నాడు అనమాట. సో షేకీ షేకీగా ఉందండి, తర్వాత నీట్గానే వస్తుంది చూడండి. ఇంక ఇక్కడ ఒకప్పుడు నైవేద్యం కూడా డెఫినెట్గా పెట్టేవాళ్ళండి, ఈసారి ఎందుకో పెట్టలేదు మరి, నాకైతే తెలీదు. ఎవ్రీ వీక్ వెళ్ళే వాళ్ళకైతే తెలిసి ఉండొచ్చు మేబీ. ఇక్కడ ఎవ్రీ సాటర్డే మాత్రం చాలా బాగా జరుగుతుందండి. చూస్తున్నారు కదా, క్లైమేట్ కూడా చాలా బాగుందన్నమాట ఆ రోజు అయితే. అంటే నేను సాటర్డే వెళ్ళానులేండి, చాలా అంటే చాలా బాగుంది క్లైమేట్ కూడా, తిరగడానికి చాలా బాగుంది. ప్రదక్షిణాలు అవి చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటది అనమాట. చాలా మంది 21 ప్రదక్షిణాలు చేస్తారనమాట. చూడండి, దేవునికి వేసే ఆయిల్ అంతా అక్కడి నుంచి వస్తదనమాట. ఇంకా ఆయిల్ అంతా వేస్ట్గా పోనీయకుండా అట్లా క్యాన్స్లోకి ఫిల్ చేస్తారనమాట. తర్వాత ఆయిల్ని ఏం చేస్తారో మరి నాకు కూడా తెలీదు. సో ఇక్కడ వచ్చేసి మనం 150 రూపీస్ కట్టాలండి. కొంతమంది ఇన్ని వారాలని అయితే అనుకుంటారు కదా వెళ్ళాలని. సో క్యూ చూడండి ఎలా ఉందో. అట్లా అనుకున్న వాళ్ళు అంతా అయిపోయిన తర్వాత అక్కడ నల్లది క్లాత్ను అలాగే నల్ల ఒత్తులు కూడా వెలిగిస్తారనమాట. కొబ్బరికాయ కొడతారు. వాళ్ళు అనుకున్నది జరిగిన తర్వాత అంటే 5 వారాలు తిరుగుతామని, 9 వారాలు తిరుగుతామని అలా అనుకుంటారు కదా. అట్లా అయిపోయిన తర్వాత వాళ్ళు అనుకున్న వీక్స్ అప్పుడు అక్కడ టెంకాయ కొట్టేసి అట్లా నల్లవత్తులు నూనె అది వేసి ఇక్కడ దండం పెట్టుకుంటారనమాట. చాలా మంచిదండి. ఎవరైనా కడపలో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటదిలేండి. ఇంకా ఎవరైనా అదే రూట్లో ఒంటిమిట్ట ఇట్లా తిరుపతి ఆ రూట్లో వెళ్ళే వాళ్ళైతే ఇక్కడ ఆన్ the వేలోనే ఉంటుందండి. సో మీరు కూడా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, అట్లా లోపలికి పంపిస్తారు దేవుడి దగ్గరికి. అందరి చేత ఇట్లా ఆయిల్ ఒక 2 కప్స్ వేయిస్తారనమాట. సో ముగ్గురికి వచ్చేసి 150 అంట, ఒక్కరైనా సరే 150 అనమాట. ముగ్గురు వరకు వెళ్ళొచ్చు. అట్లా మేము ముగ్గురం వెళ్ళి దేవుడి మీద అట్లా ఆయిల్ వేసి వచ్చాము. ఇంకా అక్కడ లోపల అందరి చేత ఒక్కొక్క బ్యాచెస్ లాగా తీసుకెళ్తారు. ఇంకా లోపల ఆయిల్ వేయనిచ్చిన తర్వాత ఇంకా హారతి అది ఇస్తారనమాట. ఇంకా ఇచ్చిన తర్వాత బయటకు వచ్చేసామండి. ఇంకా వచ్చిన తర్వాత ఇట్లా ఒత్తులు పెట్టేవాళ్ళు ఇలా పెడుతున్నారనమాట. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇది చూస్తున్నారు కదా, ఇంకా ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అన్నాను కదా, సో ఇంకా లోపలికి వెళ్తున్నాం అనమాట. ఈ చెట్ల వీడియో కూడా చాలా బాగా వ్యూస్ వచ్చినాయండి. నెక్స్ట్ టైం వెళ్తే కూడా పెడతాను, అది కూడా చూడకపోతే ఎవరైనా చూడండి. ఇంకా పక్కనే ప్లేస్ ఉంటుంది అనమాట అమ్మ వాళ్ళ ఇంటి పక్కన. ఇంకా మా పిల్లలకి పండగే పండగ, రాత్రి తినేటప్పుడు తప్ప ఇంకా మిగతా అన్ని టైంలో బయటే ఉంటారనమాట. ఇంకా వినాయకుడిని పెట్టేసి చెట్లకున్న పువ్వులన్నీ కోసి అక్కడ పెట్టేసి ఇట్లా ఆ రాళ్లతో కూడా వినాయకుడిని చేశారనమాట. వినాయకుడు అమ్మవారు అంటే వీళ్ళకి బాగా ఇష్టం అనమాట. ఇంకా చూస్తున్నారు కదా మన కడపలో చూడండి నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుందండి. ఇంకా ఈ మున్సిపల్ హై స్కూల్ దగ్గర అన్నమాచార్య ఉంటారు కదా, ఆయన ఇది బాగా పెట్టారండి. వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బాగా పడుతున్నాయో, ఆ లైటింగ్స్ వాటర్ ఫాల్స్ చాలా బాగుంది. అందుకనే వీడియో తీశానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇట్లా ప్రతి ఒక్క సర్కిల్ దగ్గర చాలా బాగా పెట్టారు చూడండి. అన్నమాచార్య సర్కిల్ అంటారనమాట. అంతకుముందు బ్యాక్ సైడ్ వరకు ఉండేది. కడపలో రోడ్స్ అన్ని ఎక్స్టెండ్ చేస్తున్నారు కదా, ఇట్లా సర్కిల్స్ అన్ని చాలా బాగా కడుతున్నారండి. ఇంకా మేము హైదరాబాద్కి వెళ్ళామని చెప్పాను కదా, మా వాడు బ్లాక్స్ తీసుకున్నాడండి డిమార్ట్లో. డిమార్ట్ బ్లాక్ కూడా ఉంది, చూసేయండి ఒకసారి. ఇంకా బ్లాక్స్ ఆ రోజు తీసుకొని అక్కడే ఆడుకుంటున్నారనమాట. ఇంకా బాగా క్యూట్గా అనిపించింది, అందుకని వీడియో తీశాను. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మన ఛానల్లో షాపింగ్, కుకింగ్, ట్రావెల్ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయండి. ఫ్యామిలీ వ్లాగ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇంకా మేము రిటర్న్ బయలుదేరిపోతున్నాం అనమాట. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.